నమస్తే, నా పేరు శాలిని. ఆదం న్యూస్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం.
ఇబ్రహీంపట్నం సహాయం మాత దేవాలయం నందు శుక్రవారం విచార గురువు అనిల్ చే పశ్చాత్తాప పాదయాత్ర నిర్వహించారు. ఉదయం ఆరు గంటలకి సహాయమాత దేవాలయం నుండి ఇబ్రహీంపట్నం రింగు నుండి మూలపాడు విచారణ వరకు అత్యంత భక్తి శ్రద్ధలతో క్రీస్తు అనుభవించిన శ్రమల్ని ధ్యానిస్తూ మానవాళి కొరకు యేసు ప్రభు శిలువను మోస్తూ మానవాళి పాప విమోచన కొరకు శిలువపై మరణించిన మరణ సంఘటనని గుర్తు చేసుకుంటూ కాలినడకన పశ్చాత్తాప పాదయాత్రగా ముందుకు సాగారు. అత్యంత పవిత్రమైన శ్రమ దినాలను యావత్తు రాష్ట్ర వ్యాప్తంగా ఈ నలభై రోజులు యావత్తు క్రైస్తవులందరూ తమ శరీరంని, మనస్సును, ఆత్మను అదుపులో పెట్టుకొని ఇలాంటి పుణ్యక్రియల ద్వారా దేవుని దగ్గరికి ఇంకా దగ్గరవ్వడానికి ప్రయత్నిస్తున్నారు. మరియు ఇతరులకి కూడా ఇలాంటి పవిత్ర క్రియల ద్వారా దేవునికి దగ్గర కావచ్చని సందేశాన్ని సహాయక గురువు జోసెఫ్ ఇచ్చారు. కాలినడకన నడుస్తూ మూలపాడు విచారణ చేరుకున్న అనంతరం పరిశుద్ధ శిలువ మార్గంను నిర్వహించారు. అనంతరం Father Mariadas, Father Jeevan, Father Anil, Father Joseph సమిష్టి దివ్య బలిపూజను నిర్వహించారు. ఈ పశ్చాత్తాప పాదయాత్రలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని క్రీస్తు అనుభవించిన శ్రమలను, పాటలను ధ్యానించారు.
గ్రహింపుము.
చూస్తూనే ఉండండి, ఆదాం న్యూస్ ఉన్నది ఉన్నట్టుగా చూపిస్తోంది.
మన్నింపుము. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడు నుండి మమ్ము రక్షింపుము. ఆమేన్. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనది మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనది మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్. పాపాత్ములమైనది మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనది మా కొరకు
వారు స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారు అగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమున ప్రార్థించండి.
మాత
ఆమేన్.
దేవర ప్రసాదము చేత అందిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముగు యేసు ఆశీర్వదింపబడిన వారు అగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమున ప్రార్థించండి.
ప్రార్థించండి. ఆమేన్.
ఆమేన్.
దేవర ప్రసాదము చేత అందిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముగు యేసు ఆశీర్వదింపబడిన వారు అగునే.
ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదము చేత అందిన మరియమ్మ వందనము.
మాత్రమే ఆరాధిస్తారని అలనాడు యెహోషువ తన యొక్క ఇజ్రాయేలుతో చెప్పిన మాటను బట్టి, ఇదిగో ప్రభువా, ఎవరు ఎవరిని ఆరాధించినా నాకు అవసరం అవసరం లేదు, నేను మాత్రము యావేను మాత్రమే ఆరాధిస్తాను, అలాగే నేను మాత్రము యేసు ప్రభుని మాత్రమే ఆరాధిస్తాను, నేను మాత్రం యేసు ప్రభుని ఎడల నా విశ్వాసాన్ని నమ్మకాన్ని కలిగి ఉంటాను అన్న మాటను బట్టి మనందరం కూడా ప్రార్థించుకుందాం. ఇదిగో మనందరము చేసిన వాక్యం సంఖ్యాకాండం పదహారవ అధ్యాయంలో అహరోను చేతి కర్ర మందసము దగ్గర ఉన్నప్పుడు ఆ రాత్రికి రాత్రి ఆ ఎండిపోయిన కర్రకు జీవం వచ్చింది. కారణం అది దేవుని మందసము దగ్గర ఉండుట వలన. వేరే ఎవరి కర్రలకు జీవము రాలేదు, ఒక్క అహరోను కర్రకు మాత్రమే. కారణం అతడు దేవునికి దగ్గరగా నమ్మదగిన వాడిగా యాజకుడిగా జీవించాడు. మరి ఈ సమయంలో నీవు కూడా నేను అందరం నమ్మదగిన బిడ్డలుగా, నమ్మదగిన దేవుడివయ్యా అన్న మాటను బట్టి, ఇదిగో నేను స్పృశించే భాగ్యం, నిన్ను ఆరాధించే భాగ్యం నాకు దయచేయి ప్రభువా. ఎవరున్నారయ్యా నా పిల్లలు నీవు తప్ప, నీవే నా రాజువు, నీవే నా ప్రభు అని అడుగుతున్నానయ్యా. ఇదిగో ఇప్పటి వరకు మేము ఉదయం ప్రభువా నడుస్తూ నడుస్తూ ఉన్నా, నిన్ను చేరదామా చేరలేమో అన్న భయం కూడా కలిగి నడిచాం ప్రభువా. కానీ నీవు మాకు శక్తినిచ్చావు, నడవగలిగే శక్తినిచ్చావు. మా శక్తి వల్ల మేము చేయలేదు, నీ శక్తి మమ్మల్ని నడిపించింది ప్రభువా. ఉదయము బ్రేక్ఫాస్ట్ కూడా, ఉదయము స్త్రీలు కూడా ఉదయం నాస్తా కూడా చేయలేదు ప్రభా. ఆ శక్తి మా నుండి భౌతిక శక్తి కాదు ప్రభా మమ్మల్ని నడిపించింది, నీ ఆధ్యాత్మిక శక్తి నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చిందయ్యా. మరి ఈ రోజున ఈ సమయంలో అలనాడు అహరోను చేతి కర్ర చిగురించినట్లు, ఎండిన కర్ర చిగురించినట్లు నా జీవితపు కర్ర, నా ఆధ్యాత్మిక కర్ర నీ యందు వికసించాలి నలభై రోజుల్లో ప్రభా. రాత్రికి రాత్రి అది చిగురు తొడిగి ఆకులు వచ్చి నన్ను నేను భద్రపరచుకుంటూ ప్రభా నీకు అర్పించుకుంటూ ఉన్నానయ్యా. దీవించి ప్రభా ఆశీర్వ నమ్మువానికి మరి నువ్వు నమ్మితే సాధ్యమా కాదా? సాధ్యమా కాదా? సాధ్యమా కాదా? ఆ నమ్మువానికి సమస్తము సాధ్యమే. కావున నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఎందుకంటే తిమోతికి రాసిన లేఖ నాలుగు ఐదులో అంటుంది, ప్రార్థన వలనను వాక్కు చేతను ఆ క్రీస్తు వాక్కు లేక దేవుని వాక్కు వినుట వలన విశ్వాసము కలుగును. కావున ఆ విశ్వాసం మనలో ఉండాలని అడుగుతాం. ఆ విశ్వాసం మనలో బలముగా ఉండాలని, మామూలుగా కాదు, సంపూర్ణమైన విశ్వాసం మనకు ఆయన దయచేయాలని ప్రార్థన చేద్దాం.